ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను రెండు వేల ఇరవై నాలుగు జనవరి పద్దెనిమిదిన ఈ పాట పాడుచున్నాను. రమణీ చరణాల శరణంటిని నా భవబంధములు బాపి కరుణించుమా. రమణీ చరణాల శరణంటిని నా భవబంధములు బాపి కరుణించుమా. కాననములో నీవు తిరుగాడగా శబరి ఉపచారములు సలుప గ్రహింపగా రమణీ చరణాలే శరణంటిని నా భవబంధములు బాపి కరుణించుమా. మనసారా శబరి సేవింపగా మోక్ష సామ్రాజ్యములనిచ్చి కాపాడగా జయ రామ నామాట చవి చూడవా నా భవబంధముల బాపి కరుణించవా. రమణీ చరణాలే శరణంటిని నా భవబంధములు బాపి కరుణించుమా. ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna. నేను నా పాట పాడిన నచ్చినట్లు అనిపిస్తే మీకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి.